ఈ కృష్ణానదిలో ఎక్కువగా ఉంటుంది అత్యధికంగా. కేజీ వచ్చేసి ముప్పై రూపాయలు. చూడండి, ఇంకా అయితే వల చూసేస్తున్నాం. ఇక్కడ ఏం పర్లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఫిషింగ్ వీడియోస్ కోసం. చూడండి, ఇంకా అయితే వల చూసేస్తున్నాం ఏమన్నా పడ్డాయా లేదా అని. చూడండి, ఇదంతా మొత్తం కృష్ణానది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, మొత్తం ఎంత విశాలంగా ఉందో, కనుమేరగా ఉంది. చూడండి, అక్కడ ఒక పుచ్చ పడ్డది మాకి. అన్ని పుచ్చ చేపలే పడతాయి ఫ్రెండ్స్ కృష్ణానదిలో, అత్యధికంగా ఉంటాయి కాబట్టి. ఇంకా లాస్ట్ వల అయితే ఉంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి రోజు డైలీ. చూడండి, ఇప్పుడైతే ఏం చేపలు పడలేదు మాకు, ఓన్లీ రెండు పుచ్చల చేపలే పడ్డాయి ఇప్పటి వరకు. చూడండి, ఇంకా లాస్ట్ లైన్ అయితే ఉంది, చూసేస్తున్నాం మేము. ఏం చేపలు లేవు, ఖాళీగా ఉంది వల్ల. Hi Naveen, hello, how are you? లైవ్లో ఏం చేస్తున్నావు? ఎవరిదైనా మొడ కొడుతున్నావా? చూడు మీ కార్తీక్ బాబు వల వస్తున్నాడు ఇక్కడ.
ఇంకా లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాం. చూడండి, ఏం చేపలు లేవు ఫ్రెండ్స్ మాకైతే.